నరాల సుధాకర్ సార్, నేను బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు సార్. వీరు పెద్దలు రిటైర్డ్ ఎంపీడీఓ వీరు బుస్సాంజనేయులు గారు మా బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మా కర్పూర ఉద్యోగ సంఘం జిల్లా అధ్యక్షులు. సో యాక్చువల్గా వీళ్ళందరూ కన్ఫ్యూజన్స్ ఎందుకు అవుతారంటే సార్, ఇప్పుడు కమిషన్ ఎందుకు వచ్చిందో అనేది క్లారిటీగా పేపర్ స్టేట్మెంట్ ఏం రాలేదు సార్. సో మొన్న వచ్చిన రీజనల్ కమిటీ లాగానే మీరు కూడా అట్లనే వచ్చారేమో అనుకుని అందరు సమస్యలు తీసుకుని వస్తున్నారు. సో ఇప్పుడు వచ్చిన తర్వాత మేము వెనక మేము చూస్తాం ఏంటంటే సార్, ఈ రిజర్వేషన్స్ స్థానిక సంస్థలలో రిజర్వేషన్స్ అని మీరు మెయిన్ పాయింట్ పైన మాట్లాడమంటారు సార్. సార్ నిజమే సార్, ఇప్పుడైతే కంపల్సరీ అవసరం ఉన్న ఆవశ్యకత ఉన్నా సరే.
తేలి తేలి
కట్టె గానుగల కట్టె గానుగ నుంచి నూనె తీసి పూర్వంలో మా పెద్దలు ఏం చేస్తుండంటే దేవాదాయ శాఖలో దేవాలయాల్లో నైవేద్యంగా స్వీకరించేవాళ్ళు. మా కట్టె గానుగ నుంచి తీసిన నూనెని వాళ్ళకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే ఆధునిక పరికరం పెరిగిపోయి మా చేతి వృత్తిని ఇతర ఇతర.
లేదు. ఇకపోతే మట్టి తీసుకొని కుండలు చేస్తుంటారు సార్. మాకు ఈ కూడలి ఉంటుంది కదా సార్, పట్టణాల్లో కానీ గ్రామాల్లో, ఆ కూడల్లో అమ్ముకుంటానికి ఇప్పుడు సపోజ్ మున్సిపల్ కాంప్లెక్స్లో ఎలా అయితే కాంప్లెక్స్ ఉన్నదో, మడిగలు ఉన్నాయో ఇస్తున్నారు కొందరికి, అట్లా మా వాళ్ళ కులస్తులు కూడా అంటే అర్హులైన వాళ్ళకి ఆ మడిగలు కేటాయిస్తే బాగుంటుందని కూడా మాదొక విన్నపం సార్.
Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో బీసీ డెలిగేషన్ మీటింగ్ జరుగుతుంది. అందులో భాగంగా మేదర కులస్తులకు సంబంధించిన నాయకులు ఇక్కడ రావడం జరిగింది. వారి ప్రధాన డిమాండ్స్ ఏందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం, నా పేరు దర్శనం దేవేందర్. నేను నిజామాబాద్ జిల్లా మేదర్ సంఘం అధ్యక్షుడిని. మా జిల్లా ప్రధాన కార్యదర్శి సూర్యునిడ పోషాద్రి గారు ఇక్కడ ఉన్నారు. మరి నిర్మల్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఊరి దశరథ్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. మా నిజామాబాద్ జిల్లా తరపు నుంచి ప్రధానమైన డిమాండ్లలో మా జాతికి సంబంధించిన డిమాండ్లు కొన్ని ఉన్నాయి. మా మేదరి జాతి భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఎస్సీ ఎస్టీ జాబితాలో సవరించడం జరిగింది. కేవలం తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో మాత్రం బీసీఏ గ్రూప్లో చేర్చడం జరిగింది.
అంటే ఇప్పుడు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ సంవత్సరం వాళ్ళని ఎస్టీ జాబితాలకు మార్చారు, మరి మీకు ఎందుకు అన్యాయం జరిగింది?
నైన్టీన్ సెవెంటీ సిక్స్లో కేంద్ర ప్రభుత్వం నూట ఎనిమిదవ అమైండ్మెంట్ ప్రకారము గిరిజన తెగలకు చెందిన కులాలలో మేదరి కులం ఒకటి అని అమైండ్మెంట్ చేయడం జరిగింది. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో కొన్ని రాష్ట్రాలు మా మేదరి కులాన్ని బీసీ జాబితా నుంచి ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. ఉదాహరణకు కర్ణాటక రాష్ట్రంలో నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది.
ఓకే,
కావున మాకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీ జాబితాలో చేర్చాలని, ఎస్టీకి వాళ్ళకి సంబంధించినటువంటి రిజర్వేషన్ మాకు వర్తింపజేయాలని చేయాలని ప్రధానమైన మా డిమాండ్.
Edisangathi మిత్రులారా. మేదర కులస్తులకు సంబంధించి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎస్సీ జాబితాలో ఉన్నప్పటికీ మన తెలుగు రాష్ట్రంలో వారి బీసీ జాబితాలో వేసి వారికి అన్యాయం జరిగిందని చెప్పేసి మేదర కులస్తులు ఈరోజు బీసీ డెలిగేషన్ ఆఫీసర్ ముంగట తెలియబోతున్నారు.